ప్రతిధ్వనికి స్వాగతం భూదాన ఉద్యమం ఒక గొప్ప లక్ష్యంతో ఒక ఉదాత్తమైన ఆశయంతో చేపట్టిన ఉద్యమం భూమి లేని నిరుపేదలకు ఆసరగా ఉండేందుకు అండగా నిలిచేందుకు ఈ చేపట్టినటువంటి ఈ ఉద్యమం నీరు గారుతుంది తెలంగాణలో ఎంతోమంది దాతలు ముందుకొచ్చి భూమి లేని నిరుపేదల కోసం ఆనాడు భూములు దానం చేశారు అయితే అక్రమ విక్రయాలు కబ్జాలు అడుగడుగున చేస్తున్నటువంటి అక్రమాలతో ఆ ఉద్యమ స్ఫూర్తి నీరు గారుతుంది ఇటీవల హైకోర్టులో జరుగుతున్న విచారణ దీనికి నిదర్శనం సుమారు ముప్పై మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా దీనిపైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారంటే పరిస్థితి తీవ్రతకు అర్థం పడుతుంది అయితే భూదాన భూములకు సంబంధించిన ఆరోపణలు వాటికి సంబంధించిన విషయాలన్నీ ఇప్పుడేం కొత్తగా మొదటి రావడం లేదు గతంలో అనేక సార్లు ఇలాంటివి వెలుగులోకి వచ్చాయి భవిష్యత్తులో కూడా వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అయితే భూదాన్ భూములకు రక్షణకు ఏ విధంగా చేయాలి ఆనాటి ఆ ఉద్యమ స్ఫూర్తిని ఏ విధంగా నిలపాలి అనే అంశాలపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు ఎం సునీల్ కుమార్ గారు లిఫ్ట్ సంస్థ అధ్యక్షులు భూ చట్టాల నిపుణులు వ్యవసాయ కమిషన్ సభ్యులు అదేవిధంగా బండారు రామ్మోహన్ రావు గారు ప్రముఖ న్యాయవాది సామాజిక రాజకీయ విశ్లేషకులు సునీల్ గారు అసలు ఈ భూదాన్ యొక్క నేపథ్యం ఏంటి ఆనాటి ఆ ఉద్యమ స్ఫూర్తి ఏంటి వినోబభావ చేపట్టినటువంటి ఆనాడు చేపట్టిన ఆ ఉద్యమం యొక్క లక్ష్యాలు ఏంటి సార్ అసలు ఇప్పుడు భూదాన్ ఆ ఉద్యమం ప్రారంభమై డెబ్బై నాలుగేళ్ళు గడిచిపోయింది డెబ్బై ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టాం ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు హైదరాబాద్కి కూతవేటు దూరంలో ఉన్న భూదాన పోచెంపల్లి పోచంపల్లి కాస్త భూదానంగా మారిన గ్రామంలో ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున మొట్టమొదటిసారి ఒక వంద ఎకరాల భూమి ఆచార్య వినోబా బావకి అక్కడ భూస్వామి బెదిరి రామచంద్రారెడ్డి గారి దానం ఏమిటో ప్రారంభమై నలభై నాలుగు లక్షల ఎకరాల భూమి దానంగా వచ్చింది దేశం అంతా ఇది ప్రపంచ భూ సంస్కరణ చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని రాసిన ఒక ఒక పెద్ద ఉద్యమం భూమి భూమి హక్కులు భూమి పరిపాలన చరిత్ర ప్రపంచం అంతా చూస్తే ఇలాంటి సంస్కరణ కూడా సాధ్యమవుతుందా అని ప్రపంచం అంతా ఆశ్చర్యపోయిన సందర్భం పంతొమ్మిది వందల యాభై ఒకటి తెలంగాణ ప్రాంతం అప్పటి పరిస్థితులలో భూమి కోసం భుక్తి కోసం పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్న సందర్భం తెలంగాణ రైతాంగం సాయుధ పోరాటం చేస్తున్న సందర్భం ఆ నేపథ్యంలో ఆచార్య వినోబాబాబే గారు హైదరాబాద్ లో ఒక మీటింగ్ అటెండ్ కావడానికి వచ్చి తెలంగాణ పరిస్థితులను తెలుసుకోవాలనే ఉద్దేశంతో పాదయాత్రగా బయలుదేరి వెళ్తారు ఏప్రిల్ పదిహేడు పంతొమ్మిది వందల యాభై ఒకటి పోచెంపల్లి గ్రామానికి చేరుకొని ఆ రోజు రాత్రి అక్కడ ఉండి తెల్లారి ఉదయమే హరిజనవాడలో ఒక మీటింగ్ జరుగుతుంది ఒక సభ ఆ సభలో అందరూ చర్చకు వచ్చింది ఏంటంటే పేదరికము సెంటు భూమి కూడా లేదు వేరే వ్యాపకం లేదు బతకడానికి ఆధారం లేదు మా గనక కొద్దిగా భూమి ఉంటే జీవితాలు మెరుగుపడతాయనే అందరూ చెప్తున్న క్రమంలో ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచన నుంచి పుట్టిందే భూదాన ఉద్యమం అప్పటికప్పుడు ఆ గ్రామంలో ఉన్న భూస్వామి తన భూమి నుంచి వంద ఎకరాలు దానంగా ఇస్తాడు అది దానం తీసుకొని ఆ గ్రామంలో ఉన్న ఎస్సీకు దళిత కుటుంబాలకు ఆ భూముల్ని పంచి ఇవ్వటం జరుగుతుంది అట్లా ప్రారంభమై తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఆ విధంగా దేశ వ్యాప్తంగా పన్నెండేండ్ల పాటు గాంధీ ఆచార్య వినోబావ గారి అడుగు జాడల్లో వారు వారు పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళటం భూములను దానంగా తీసుకోవడం చూసాం ఏకైక లక్ష్యం భూమి ఉన్న వాళ్ళ దగ్గర ఆ భూమిని దానంగా తీసుకోవాలి భూమి లేని వాళ్లకు ఆ భూమిని ఇవ్వాలి కనీసం ఆరెకరము ఎకరం భూమి ఇస్తే ఆ కుటుంబం బాగుపడుతుందని భూదాన ఉద్యమం ప్రారంభమై అది కాస్త గ్రామ దాన ఉద్యమం కూడా మారింది కొన్ని చోట్ల పూర్తి గ్రామాల గ్రామాలే తమ భూమి మొత్తాన్ని దానంగా ఇచ్చి మళ్ళీ దానిని కలెక్టివ్ ఫార్మింగ్ కి వెళ్ళిన సందర్భం మనం చూస్తాం లక్ష్యం అలా ఏంటంటే భూమి లేని పేద కుటుంబాలకి భూమి దక్కాలి వారు పేదరిక నుంచి బయటపడాలి అందుకు ఈ దానాన్ని ఒక ప్రక్రియగా ఎంచుకొని భూదాన ఉద్యమం మొదలైంది ఈ రోజు కూడా ఆ ఉద్యమ స్ఫూర్తి ఉంది ఆ ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్లాల్సిన సందర్భం గుర్తు చేసుకోవాల్సిన సందర్భం కూడా ఇది ఓకే సార్ రామ్మోహన్ సార్ సునీల్ గారు చెప్పినట్టు ఆ ఉద్యమం చాలా గొప్ప స్ఫూర్తితో మొదలైంది దేశంలోనే తెలంగాణకు ఒక ప్రత్యేకత నిలిపారు ఆ రాజు ఎంతో మంది భూములు దానం చేశారు ప్రస్తుతం అయితే ఏ పరిస్థితులు ఉన్నాయి సార్ అడుగు అడుగున ఈ కబ్జాలు అక్రమాలు అక్రమ విక్రయాలు ఈ ఆరోపణలను ఎందుకు వస్తున్నాయి అసలు ఆనాడు ఇచ్చినటువంటి ఆ భూములు ప్రస్తుత పరిస్థితి ఏ పరిస్థితిలో కనిపిస్తున్నాయి సునీల్ గారికి ఈటీ ప్రేక్షకులు నమస్కారం ఇప్పటిదాకా సునీల్ గారు చెప్పిందని కంటిన్యూషన్ చెప్తాను ఏం జరిగింది ఎందుకు జరిగింది భూమి కోసం భక్తి కోసం నిక్తి కోసం ఏదైతే ఉద్యమించారో ఆ ఉద్యమంలో వచ్చిన ఫలితాలను ప్రజలకు చేరకుండా ఏ శక్తులు అడ్డుకున్నాయి నైన్టీన్ ఫిఫ్టీ జనం ముప్పై జూన్ నాడు సుల్లి గారు బాగా తెలుసు మనకు రక్షిత కౌల్దార్ చట్టం ఆ రోజు ఎవరైతే భూమి మీద కబ్జా ఉంటారో వాళ్ళు అక్కడి కౌల్దార్ అని నిర్ధారించారు ఇప్పటికి కూడా అది ఆ చట్టం చేరుతుంది ఎక్కడికైనా ఆ భూములు ఇప్పించవచ్చు వాళ్ళకి ముప్పై జూన్ నైన్టీన్ ఫిఫ్టీ నాడు రక్షిత కౌల్దార్ ప్రొటెక్టెడ్ టెరిటరీ యాక్ట్ ఇక్కడికి ఉన్నది తర్వాత ఎప్పుడైతే యాభై ఒకటిలో ఈ భూమి ఇచ్చుకు వినోబాబాబు గారు ఏం చేశారు ఆ తర్వాత ఆయన ఎనిమిది వందల ఎకరాలు కూడా విదే రామచంద్ర రెడ్డి గారు మళ్ళీ దానం చేశారు భూమి ఎందుకంటే ఆ ఊరితో చాలా సంబంధం సర్పంచ్ ట్రైనింగ్ లో మనకు అక్కడ వినోబాబా మన ఆచార్య వినోబాబా మన ఉద్యమం ట్రైనింగ్ సెంటర్ ఉంది దాంట్లో మేము ట్రైనింగ్ ఇస్తాం సర్పంచ్ లైక్ ఆ ఊరంతా తిరిగిన వాడిని ఇంటర్వ్యూ చేసిన వాడిని నేను రెండు విషయాలు గమనించాను వాళ్ళ ద్వారా క్షేత్రస్థాయిలో ఆనాడు ఆ భూమి ఇవ్వగానీ నేను ఈ కాగితాలు ఏం చేసుకోవాలి సాధాబైనామా సాధాబైనామా నేను భూదాన ఉద్యమానికి ఎనభై వంద ఎకరాల భూమి ఇచ్చాను వేదరామచా రాచించు అది ప్రజా చేతిలో పెట్టి వెళ్ళిపోయింది వరుసగా ఆయన వారు చెప్పిన శిక్ష చూసుకుంటే మనకు తర్వాత గ్రామదాన ఉద్యమాలలో చూసుకుంటే మొత్తం భూమి అంతా ఆ ఊళ్ళో ఉన్నవాడు సమానంగా పంచుకోవాలి గ్రామదాన ఉద్యమం ఈ రెండు కూడా అయితే ఏమైంది యాభై నాలుగు కాసరాపానిలో కనుక ఇవి వచ్చి ఉంటే లోన్ లేకపోయి యాభై నాలుగు కాసరా పహనిలో అదే పట్టదారి పేరు అట్లా కంటూనే వచ్చింది తర్వాత అరవై రెండు యాక్ట్ అరవై మూడులో లో భూదాన అట్లాగే గ్రామదాన ఉద్యమం ఆ ఫలితంగా యాక్ట్ వచ్చింది ఆ యాక్ట్ వచ్చినాక కూడా సాదా పరిణామాలు రికార్డులకు ఎక్కడే ఇవి వాటికి కూడా ఎక్కడే కొన్ని అక్రమంగా కొన్ని ఏమైనా అంటే భూదాన్ అని భూదానం అనే జనరులకు దేవాలయాలకు వాటికి కూడా కొందరు దానం చేస్తుంటారు దాన్ని కూడా భూదానన్నారు అసలు దేవాలయాలు దానం చేసిన భూదానా లేకుంటే ప్రజలకు దానం చేసిన భూదానా ఇప్పటికీ స్పష్టత లేదు అందుకనే చాలా వరకు అక్రమాలు జరగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే సాదా పైన సాదా కాగితాల ద్వారా వచ్చిన భూదానాన్ని వినోబోపాయోగా స్వీకరించి అదే ప్రజలకు అప్పుడే అప్పచెప్పిండు చెప్పిండు అందులో ఇంకొకటి ఉన్నది ఏ సర్వే నెంబర్ సర్వే నెంబర్ గట్ నెంబర్స్ ఉంటాయి తెలంగాణలో ఐదు వందల ఎకరాలు ఆరు వందల ఎకరాలు వెయ్యి ఎకరాలు గట్ నెంబర్స్ ఉంటాయి అందులో ఒక వంద ఎకరాలు దానం చేసిన అనుకోండి అప్పుడు ఏమైంది అంటే బై ఇవ్వకపోవడం వల్ల ఆ వంద ఎకరాలు ఎక్కడో తేల్చలేకపోయినారు ఖరీదైన భూములు ఏమో భూస్వాములు లేకుండా తర్వాత ఆక్రమణదారులు అమ్ముకుంటుంటే ఎక్కడైతే వాళ్ళ దానం లభించింది ఆ దానం భూమిలో వీళ్ళు కూర్చోలేకపోయినరు అది కూడా అంటే కబ్జా లేకుండా ఇప్పుడు మేము చెప్తుంటాం వానికి పొజిషన్ లేకుండా భూమి కాగితాల మీద ఏం చేసుకుంటాడు కాగితాల మీద వాళ్ళు పోలేదు అట్లాగే రికార్డులు ఎక్కెక్కలేదు దీనివల్ల తర్వాత జరగాల్సిన పని జరగలేదు అదే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ సీలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఇవే భూమి అదే స్వామి మళ్ళీ ఏం చేశారు మళ్ళీ సీలింగ్ యాక్ట్ తో సర్పస్ ల్యాండ్ కింద తీర్చిపెట్టారు అప్పుడు కూడా సర్ప్లస్ ల్యాండ్ తీసుకున్న దాన్ని మళ్ళీ పట్టా సర్టిఫికేట్స్ ఇస్తే ఒక దాని మీద ఒకటి ఒక దాని మీద ఒకటి పట్టా సర్టిఫికేట్స్ మళ్ళీ మళ్ళీ మంజూరైన దాంతో పేదలకు భూమి భూమి ఉన్నవాడు ఎవరైతే భూమి మీద కబ్జా ఉన్నాడు వాళ్ళకి సర్టిఫికేట్ లేవు సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళకి ఏమో కబ్జా లేదు ఈ రకంగా అనేక అర్మాతలు పోవడానికి ప్రధానమైన కారణం భూమి రికార్డులలో భూదాన ఉద్యమ భూములు రికార్డు కాకపోవడం రాకపోవడం అనేది ప్రధాన కారణం ఓకే సార్ ఓకే ఓకే సునీల్ గారు అంటే సార్ అన్నట్టుగా అసలు దీనికి సంబంధించిన రికార్డులు ప్రభుత్వం దగ్గర కానీ లేకపోతే భూదాన్ జగ్గి బోర్డు కానీ రెవెన్యూ శాఖ కానీ అసలు అవి ఉన్నాయా అసలు ఎప్పుడు అప్పుడు ఎన్ని ఎకరాలు దానం ఇచ్చారు ఆ దానానికి సంబంధించి ఊర్లకూర్లో మీరు అన్నట్టుగా ఇచ్చారు వాటన్నిటిని అప్పుడు రికార్డులో నమోదు చేశారా ఇప్పటికీ కొనసాగుతున్నాయా వీటికి సంబంధించి అసలు రికార్డుల పరిస్థితి ఏంటి సార్ సార్ ఇప్పుడు మనం ఒక్కసారి భూదాన వివరాలకు వస్తే భూదానం చేసిన తర్వాత మొన్న నిన్న మొన్నటి వరకు అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు కూడా భూదాన యజ్ఞ బోర్డు ఉండేది భూదాన వివరాలు రికార్డులు అన్ని కూడా భూదాన బోర్డు దగ్గర ఉండేటివి ఆ భూదాన భూమిలోకి ఏవైతే పేదవాళ్ళకి పంచి పెట్టారో వాటి అసైన్మెంట్ వివరాలు తహసీల్ కార్యాలయాల్లో కూడా ఉండేటివి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భూదాన బోర్డు రద్దు చేసి ఆ బోర్డుని ప్రభుత్వం స్వాధీనపరుచుకుంది చట్టాల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చారు ఇంకా కొత్త బోర్డు ఏర్పాటు కాలేదు ఇప్పటికైతే సిసిఎల్ఏనే దానికి బాధ్యత వహిస్తూ ఉంటాడు ఇప్పుడు వారి లెక్కల ప్రకారం మనం ఒకసారి చూస్తే భూదాన బోర్డు కానీ సిసిఎల్ఏ చెప్పిన లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటిదాకా దానంగా వచ్చిన భూమి ఒక లక్ష అరవై తొమ్మిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు ఇది మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో అయితే లక్ష తొంభై ఐదు వేల ఐదు వందల తొంభై ఐదు వందల తొమ్మిది ఎకరాలు ఉంటే దాదాపు ఒక లక్ష అరవై తొమ్మిది వేలు తెలంగాణలో వచ్చింది దాంట్లో సాగుకు పనికొచ్చే భూమి చాలా తక్కువ ఉంది లక్ష అరవై తొమ్మిది వేలు వస్తే అందులో సాగుకు పనికొచ్చేది ఒక లక్ష ఎకరాలే ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే తొంభై తొమ్మిది వేల ఐదు వందల పంతొమ్మిది ఎకరాలు సాగుకు పనికి వస్తుంది అని తేల్చారు ఇందులోకి వెళ్లి ఇప్పటి వరకు తెలంగాణలో పేద ప్రజలకి పంచిన భూమి దాదాపు నలభై ఒక్క వేల మూడు వందల యాభై మంది పేద కుటుంబాలకి తొంభై నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది ఎకరాల భూదాన భూమిని పంచి ఇవ్వటం జరిగింది ఇంకా భూదాన బోర్డు లేదా ఇప్పుడు ప్రభుత్వం దగ్గర మిగిలి ఉన్న భూమి నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు ఎకరాలు ఇంకా భూదాన బోర్డు దగ్గర ప్రభుత్వం దగ్గర భూదాన భూమిగా ఉంది ఇది అధికారిక లెక్కలు ఇప్పుడు ఈ లెక్కలలో ఒక గందరగోళం ఎందుకు వస్తుంది అంటే ఇంతకుముందు మిత్రులు రమన్ రావు మాట్లాడినట్టుగా భూ భూదాన భూముల రికార్డుల నిర్వహణ కొంత సక్రమంగా లేదు రెవెన్యూ రికార్డులు ఒకలాగా చెప్తున్నాయి వాళ్ళు ఇచ్చిన దాన పత్రాలు ఉన్నాయి భూదాన బోర్డు దగ్గర ఉన్నాయి ఇప్పుడు నేను నాకు నాలుగు సర్వే నెంబర్లో లో రెండు వందల ఎకరాల భూమి ఉంటే నేను నాలుగు నెంబర్లో యాభై ఎకరాలు దానం చేసినట్టుగా పత్రం ఇస్తా కానీ ఏ ఏ నెంబర్లో ఎంత దానం ఇచ్చారు అనేది కానీ ఈ దాన పత్రానికి భూదాన బోర్డు దగ్గర ఉన్న వివరాలకి రెవెన్యూ రికార్డు లో ఉన్న వివరాలకి ట్యాలీ కావటం లేదు ఇప్పుడు మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం ధరణి కమిటీలో ఏర్పాటు చేసి భూసంస్థల మీద పనిచేసి నేను ధరణి కమిటీలో సభ్యుడిగా ఉన్నాను మేము ఒక సిఫార్సు ఏం చేశామంటే భూదాన లెక్కల్ని సరి చేయాలి ధరణి అంటే ఇప్పుడున్న భూ భూభారతి పోర్టల్లో ఎంత ఎక్స్టెంట్ చూపిస్తుంది భూదాన బోర్డు దగ్గర ఉన్న వివరాలు ఏంటి రెవెన్యూ కార్యాలయాల్లో భూదాన వివరాలు ఏమున్నాయి మ్యాచ్ చేసుకొని చూసుకొని భూభారతి పోర్టల్లో చేయాలని కూడా ఒక సిఫార్సు ఇచ్చినాం ఇప్పుడు ఒక లెక్క ఏంటంటే ఈ భూదాన భూముల వివరాల రికార్డు సక్రమంగా లేకపోవటం వల్ల అవి అన్యాక్రాంతం కావటము కబ్జాలకి గురి కావటము ఇది భూదాన భూమి అవునా కానో చెప్పలేని పరిస్థితి ఇదే భూదాన భూమిని దానం ఇచ్చిన తర్వాత ఇంత అన్నట్టుగా కొంత భూమి సీలింగ్ కింద సరైన చేశారు కొంత అదే భూదాన భూమిని అమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి ఆ భూమి కొంత ఇప్పుడు అసైన్మెంట్ కూడా జరిగింది అంటే అది ఏ భూమి అని తేల్చడానికి కూడా సమగ్ర లెక్కలు లేకపోవటం వల్ల ఇప్పుడు చాలా ఇబ్బందులు వస్తున్నాయి ఓకే ఓకే రామ్మోహన్ రావు గారు అంటే మీరు అన్నట్టుగా అసలు రికార్డు సరిగా లేకపోవడం కానీ ఏదైనా మొత్తం ఈ భూదాన భూములకు సంబంధించి ఆ కబ్జాలు అక్రమ విక్రయాలని ప్రక్రియ అసలు ఇదంతా కూడా ఎప్పుడు మొదలైంది దీనికి సంబంధించి అధికార యంత్రాంగం కానీ చట్టపరమైన వ్యవస్థలు కానీ సరిగా ఉన్నాయా ముఖ్యంగా ఇటీవల చూస్తున్నట్టు సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులే ఈ వివాదంలో చిక్కుకున్నారంటే అసలు దీన్ని అంతా ఎలా చూడవచ్చు ఈ అంశాన్ని ముందు ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే ఏవైతే నేను చెప్పిన రికార్ రికార్డు లోడంతో పాటు భూదాని యజ్ఞ బోర్డు కూడా అనేక అక్రమాలకు పాల్పడింది అది ఒక పార్టీ ఆఫీస్ లాగా పనిచేసింది నాకు తెలుసు భవన్ లో ఆ పార్టీ ఆఫీస్ ఉన్నది దాకా ఈ భూదాని యజ్ఞ బోర్డు ఆఫీస్ ఎక్కడ ఉండే పార్టీ మన మన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ గాంధీ భవనం కనుక ఉండే అది దుర్మార్గం కదా ఒక పార్టీ దాని చేసుకుంటుంది అందుకనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే కొందరు వెళ్లి బద్దలు కొట్టి ఆ మొత్తం రికార్డు లాన్ని తీసుకొచ్చి సిసిఎంఏ పెట్టారు సిసిఐడి లో ఇప్పుడు ఇంత కొంచెం సులుగా చెప్తారు కదా రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాగానే ఒక పార్టీ లో ఉన్న భాగంగా ఉన్న భూదాన్ యజ్ఞపో అక్రమాలంటే కారణం అంటున్నారు నా చాలా మంది మిత్రుడు ఉన్నారు వాళ్ళ వాళ్ళ ద్వారా మా వాళ్ళే తప్పు చేసిన సార్ అని వాళ్ళు ఇప్పుడు చెప్తుంటారు వాళ్ళ పేర్లు చెప్పండి చెప్తా ఉండదు చెప్తారండి ఎందుకంటే అది ఒక సర్వోదయ నాయకుడు ఆయన వినోబాబా గారు గాంధీ గాంధీతో స్ఫూర్తి ఆయన దానం ఆయన దానం చేయించిన భూముల రికార్డులను ఎక్కడ ఉంచాలి ప్రభుత్వం దగ్గర ఉండాలి ప్రభుత్వం దగ్గర ఈ కన్ఫ్యూ క్రాంతి ఎందుకు వస్తుంది అంటే ప్రభుత్వం దగ్గర ఉండాల్సిన రికార్డులను పార్టీ ఆఫీసులో ఉన్నాయి మొన్నటిదాకా అది జరిగిందన్నమాట అది రెండోది చెప్పిన ఐఏఎస్ఎస్ అదే సమస్య ఇప్పుడు ఐఏఎస్ ఆఫీస్ వాదిస్తుంది ఏంటంటే నూట ఎనభై రెండు సార్ నెంబర్ భూదాన యజ్ఞ బోర్డు ఉన్నదని ఇచ్చింది ఇంకొక మాట కూడా నా సార్ గారు ఈ భూదాన్ యజ్ఞం బోర్డు ఎవరు సర్టిఫికేట్ ఇవ్వడానికి చాలా సార్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోతే నేను అడ్వకేట్ చెప్తున్నాను భూదాన యజ్ఞ బోర్డు నుంచి లెటర్ తీసుకురామన్నారు వాళ్ళ సాదా కార్యం రాశించినట్టు వాడు ఈ భూమి మాకు ఈ భూదాని యజ్ఞంలో లేదు అని రాసిస్తే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసినాడు రిజిస్ట్రేషన్ ఆఫీసులోనేమో భూదానం అని ఉంటది రెవెన్యూ రికార్డ్ అని ఉంటది భూదాని యజ్ఞం బోర్డు నుమదా యజ్ఞం బోర్డు వాళ్ళు అఫీషియల్ గా ఒక కాయిదం వాళ్ళు వాళ్ళు ఎవరుంటే వాళ్ళు బోర్డులో చాలా మంది మారి కాంగ్రెస్ నాయకులే ఉన్నారు చాలా మంది వాళ్ళు రాసిస్తే ఇచ్చేది ఇది మాట అంటే రెవెన్యూ కార్డు ప్రభుత్వము దానికో యంత్రాంగం ఇవన్నీ విడిచిపెట్టి హైసీదార్ సంబంధం లేదు కలెక్టర్ కు సంబంధం లేదు సిసిఐ సంబంధం లేదు ఒక భూదాని యజ్ఞ బోర్డు వాళ్ళు ఇచ్చిన డిక్లరేషన్ ఒక మామూలు సాదా కాయిదాన్ని రాస్తే దాన్ని రిజిస్టార్ అంగీకరించి దాని రిజిస్టేషన్ చేసిండు అక్రమ జరగడం కారణం అది కాదా అందుకని ఇప్పుడు కలెక్టర్లు ఐపీఎస్ అంశాలు వాదిస్తుంది ఏంటంటే ఈ భూమి బూదా బోర్డు వారు ఆశిస్తున్న ప్రకారం వేరే సర్వే నేపథ్యం దీనిలో లేదు అని అంటున్నారు అందుకనే కదా వివాదం హైకోర్టులో పాడం హైకోర్టు కూడా విచారించకుండా మమ్మల్ని నోటీసులు ఇవ్వకుండా ఇచ్చారని వాళ్ళ ఆరోపణ ఇప్పుడు హైకోర్టు అంటే అప్పీల్కి కంటే వాళ్ళు ఏమన్నారు అట్లా కాదు మీరు మధ్యంతర ఉత్తర్వులే కదా ఇచ్చింది వాళ్ళు పూర్తిగా కేసు పరిశీలించలేదు కదా మీకు నోటీసులు వచ్చినాక మీరు వెళ్ళండి అక్కడ వాదించండి అక్కడ కాకపోతే ఇక్కడికి రండి సాంకేతికంగా మీరు ఆ కదా ఇది అంతకన్నా పైన కానీ వాళ్ళు ఒక కీలకమైన ప్రశ్నలు ఏమని మేము ఐఏఎస్ మా మనోభావం దెబ్బతినడమే కాక మాకున్న రెప్యుటేషన్ సమాజంలో వీరు దొంగలు వీళ్ళు ఆక్రమించుకునేది అనే మాట వస్తుంది కదా దీనికి ఎవరు తీర్చాలని వాళ్ళు అంటున్నారు అందుకని సమగ్ర విచారణ జరిపితే ఆ ఒక్క నాగారం భూమిలే కాదు చాలా విషయాలు ఓకే సునీల్ గారు ఈ భూదాన్ భూములను క్రయ విక్రయాలకు సంబంధించి వీటన్నిటిని నిషేధిత జాబితాలో చేర్చడం వల్ల ప్రయోజనాలు ఏంటి దాని వల్ల క్షేత్ర స్థాయిలో ఎదురయ్యేస్తారు వాటి సవాళ్ళకు ఇప్పుడు ఏవైతే భూదాన భూములు ఉన్నాయో ఈ భూదాన భూమి ఉంటే భూదాన బోర్డు దగ్గర ఉండాలి లేదా భూదాన బోర్డు ఎవరికైతే అలాట్ చేస్తుందో భూమి లేని పేదలకు ఇవ్వాలి కాబట్టి ఎవరు ఏ పేద కుటుంబానికి అయితే భూమి ఇస్తుందో అది వాళ్ళ చేతిలోనే ఉండాలి అట్లా కాకుండా ఆ భూమి వాళ్ళు వేరే వాళ్ళ కనుక అమ్ముకున్నట్లయితే ఇతరత్ర బదలాయింపులు చేస్తే భూదాన చట్టమే చెప్తుంది తహసీల్దార్ గాని భూదాన బోర్డు గాని వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఎవరైతే కొనుక్కున్న వాళ్ళు ఉంటారో వాళ్ళ నుంచి స్వాధీనపరచుకోవాలి మళ్ళీ భూదాన బోర్డు దాన్ని స్వాధీనం చేసుకొని బోర్డు దగ్గర ఉంచుకోవటం గానీ పేద కుటుంబానికి మరొక పేద కుటుంబానికి ఇవ్వటం గానీ చేయాలి అది చట్టం భూదాన చట్టము అదేవిధంగా పిఓటి చట్టం ఆ మాట చెప్తుంది అయినా సరే పెద్ద ఎత్తున భూదాన భూములు అన్యాక్రాంతం అవుతూనే వస్తున్నాయి చాలా సందర్భాల్లో రిజిస్ట్రేషన్లు కూడా జరిగిపోయినాయి వీటిని దృష్టిలో పెట్టుకొని అది భూదాన భూమి అయినా అసైన్మెంట్ భూమి అయినా సీలింగ్ అయినా ఎండోన్మెంట్ వక్ఫ్ ఏ భూమి సరే అమ్మకాలు కొనుగోలు చేయకూడని భూములు ఏవైతే ఉంటాయో వాటి జాబితాలు రూపొందించాలి ఆ జాబితాలని రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు పంపాలి ఆ జాబితాలో ఉన్న నెంబర్ రిజిస్ట్రేషన్ చేయకూడదు అని రెండు వేల ఏడులో మనం రిజిస్ట్రేషన్ చట్టానికి సవరణ చేసి ఒక కొత్తగా ఒక సెక్షన్ యాడ్ చేశాం అదే సెక్షన్ ఇరవై రెండు ఏ ఆ ఇరవై రెండు ఏ కిందనే ప్రోబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ అని లేదా నిషేధిత ఆస్తుల జాబితా అని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ ద్వారా సబ్ రిజిస్టార్ కార్యాలయకి తహసీల్దార్ కార్యాలయకి లిస్టులు వెళ్ళాయి ఇప్పుడు తహీల్దార్ అగ్రికల్చర్ భూమి రిజిస్టర్ చేస్తాడు కాబట్టి ఆ లో భూదాన భూముల వివరాలు కూడా ఉన్నాయి ఒకసారి ఒక నంబర్ అది భూదాన భూమిగా కనుక నమోదై ఉంటే ఇక రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు లేదు ఇంతవరకు చాలా మంచిది ఎందుకంటే ఏ భూములైతే రిజిస్టర్ జరగకూడదు జరగకుండా ఆపటం అనేది చాలా మంచి పద్ధతి కానీ దురదృష్టం ఏం జరిగింది అంటే కొన్ని సందర్భాల్లో అసలైన భూదాన భూములేమో నిషేధ జాబితాలకు పోని సందర్భాలు ఉన్నాయి కొన్ని భూదాన భూములు కానివి భూదాన భూమి పేరుతోటి నిషేధ జాబితాలో వచ్చాయి కొన్ని సందర్భాల్లో ఒక సర్వే నంబర్ లో పది ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు భూదాన భూమి ఉంది ఐదు ఎకరాలు భూమి ఉంది ఆ మొత్తం నెంబర్ ను తీసుకెళ్లి నిషేధ జాబితాలో పెట్టారు ఈ భూమిని కొంతమంది గత నలభై ఏళ్ళుగా పట్టాలుగానే కనబడుతుంది పట్టాలు వచ్చినా వాళ్ళు కొనుగోలు చేశామని చెప్తున్నారు ఇప్పుడు అది పాత రికార్డు పరంగా భూదానంగా ఉంది కాబట్టి అని చెప్పి నిషేధ జాబితాలో పెట్టారు ఇట్లా రకరకాలుగా ఈ జాబితాలో ఉన్న తప్పుల వల్ల ఈ నిషేధ జాబితాలో ఉన్న తప్పుల వల్ల రైతాంగం ఇబ్బంది పడుతున్నారు అందుకే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన మూడు నెలలుగా ఒక ఎక్సర్సైజ్ చేస్తుంది అదేంటంటే భూదాన బోర్డు దగ్గర ఉన్న ఏంటి రెవెన్యూ శాఖ దగ్గర ఉన్న ఏంటి సంపూర్ణంగా మళ్ళీ ఒకసారి భూదాన భూముల జాబితాన్ని అప్డేట్ చేసే కార్యక్రమం జరుగుతుంది అది త్వరగా పూర్తి కావాలి రెండోది ఏదైనా పట్టాభూమి పొరపాటున భూదానంగా పడి ఉన్నట్లయితే వాటిని సరిదిద్దే ప్రయత్నం చేయాలి ఏ భూమి అయ్యి అది భూదాన భూమి అయి ఉండి ఇంకా నిషేధిత జాబితాలకు రాలేదో అవి తీసుకొచ్చే ప్రయత్నం జరగాలి మన దగ్గర టోటల్ గా లక్ష అరవై తొమ్మిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఎకరాల భూదాన భూమి ఉంది అంటే లక్ష వేల ఎకరాల భూదాన భూమి ఉంది అలా సాగు పనికిరాని భూమి పక్కన పెట్టారు సాగు పనికిరాదు కాబట్టి ఎవరికి ఇవ్వలేదు కానీ అది భూదాన బోర్డు దగ్గరే ఉంటుంది కదా దాదాపుగా లక్ష వేల ఎకరాల భూమిని కాపాడాలంటే ఈ నిషేధిత జాబితాని ఇప్పటికిప్పుడు సరి చేసుకోవటము భూదాన బోర్డు దగ్గర ఓకే సునీల్ గారు ఓకే రామ్మోహన్ గారు మీరు అన్నట్టుగా లక్ష్యం గొప్పదే అదేవిధంగా చట్టాలు కూడా బాగానే ఉన్నాయి సునీల్ గారు చెప్పినట్టు అయినా కూడా సమస్త క్షేత్ర స్థాయిలో మాత్రం చాలా వరకు ఆక్రమణలు జరుగుతున్నాయి ఉన్నాయి ఇది ఈ సమస్యను పరిష్కరించాలంటే పటిష్టంగా వ్యవస్థలు ఏం ఏం చేయాలి ఎలాంటి చర్యలు అవసరం చట్టమే తప్ప అంటున్నారు రెండు వేల ఏడు చట్టంలో భూదా యజ్ఞ బోర్డుకు ఎందుకు అధికారం ఇచ్చారు అంటున్నాను నేను స్పష్టంగా అసలు మొత్తం అక్రమాల కారకులే వాళ్ళు మేమంటాం అంత మంచి వాళ్ళు ఉండొచ్చు కానీ అక్రమాల కారకులే వాళ్ళు రంగారెడ్డి జిల్లాలో ఈ భూమిలన్నీ కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కువ ఉన్నాయి నగచారి గారు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో చూసుకుంటే రంగారెడ్డి మన హైదరాబాద్ ఇబ్రహీంపట్నం మండలం అట్లా చూసుకుంటే చాలా బెడ్ గట్ బిడ్ నెంబర్స్ గట్ నెంబర్స్ ఉన్నాయి అట్లా ఏమైందంటే సర్వే నెంబర్ సర్వే పేర్కొనకపోయే వీళ్ళు డైరెక్ట్ గా ఒక చిన్న చిట్టి కదా ఇస్తే భూమికి దానం చేసినట్టు యజ్ఞ బోర్డు ఇచ్చేస్తే రిజిస్ట్రేషన్ అయిపోయినాయి ఆ చట్టం రెండు వేల ఏడు తర్వాత నేను కార్యక్రమకులు చెప్పగలుగుతాను రెండు వేల ఏడు తర్వాత కూడా ఆ చట్టాన్ని ఉల్లంఘించి భూదాని యజ్ఞ బోర్డు వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇస్తే సర్టిఫికేట్ కూడా అనద్దు ఒక సాదా కార్డు రాసిస్తే వీళ్ళు నిషేధ జాబితాను తీసేసి రిజిస్ట్రేషన్ చేసి ఇప్పటిదాకా జరుగుతుంది అదే రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఏదైతే ధరణి వచ్చింది ధరణి వెబ్సైట్ వచ్చినప్పుడు కూడా ఇదే సంగతి ప్రభుత్వం ఏ రకంగా ఒక రకంగా ప్రభుత్వం గుంట భూమి తీసుకున్నా దానిలో నిషేధాను మొత్తం సర్వే నింపణ చేసి ఐదు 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 ఎకరాలను ఐదు వందల ఎకరాలను చేర్చొచ్చు దీనివల్ల వస్తున్న సమస్య ఇప్పటికీ ఆ లోపం కొనసాగుతుంది ఆ మధ్యన వార్తల ఒక సమావేశం జరిగింది అంచారి గారు వార్తల సమావేశం నేను పోలేకపోయినా మిత్రులు చాలా మంది పోయారు భారతదేశంలోని భూదాన భూముల సమగ్ర సర్వే వాటిని మళ్ళీ ఎక్కించడం చాలా మంచి ఉన్నత లక్ష్యాలతోని వార్త అంటే భూదానోద్యమానికి ప్రధాన కేంద్రం చెప్పాలంటే అక్కడ పెడితే మా వాళ్ళు చాలా మంది అంటారు అక్కడ జరిగితే అంటే మళ్ళీ ఇలా అగ్రమార్కు రామ్మోహన్ గారు అంటే మీరు చెప్పే సూచనలు ఏంటి సార్ సరే భూదాన యజ్ఞ బోర్డు విధానం తప్పనుకుంటే మీరు ఇప్పుడు పరిస్థితుల్లో ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్య మేరకు పరిష్కార మార్గాలు ఏంటి వన్ టూ త్రీ ఫోర్ పాయింట్స్ వాళ్ళు ఒకటి మొదలు భూదానం ఇప్పుడు సీసీఏ రికార్డు చేరింది భూదానం బోర్డు లేదు ఇప్పుడు భూదానం బోర్డు ఉంది కానీ భూదానం బోర్డు ఆధీనంలో ఆ రికార్డు లేవు సీసీఏ దగ్గర ఉన్నది వాళ్ళు ఏం చేయాలంటే భూదాన బోర్డు మనం పిలిచి కూడా వాళ్ళ దగ్గర ఏమైనా రికార్డు ఉంటే తీసుకురమని చెప్పి స్వాధీనం చేస్తున్న సరి సరిచూసి కంపేర్ చేసి భూదానం భూములు ఏమైనా చేర్చాలి ఇనాం భూములు భూదానం మామూలుగా గుళ్ళకు ఇచ్చిన దాంట్లో కూడా భూదాన్ అనే ఒక మాట వస్తే అది భూదాన భూమిగా పరిగణిస్తున్నారు అది కరెక్ట్ కాదు చాలా మందికి దానాలు ఇచ్చిన భూములు కూడా ఇందులోకి వచ్చినాయి అది తీసేయాలి ఏవైతే నిషేధ నిజంగా నిషేధిత భూములు ఏవైతే భూదాన ఉద్యమంలో వచ్చిన ఉన్నాయో వాటిని నిధికాలకి ఎక్కాలి ఇందులో చాలా మంది పెద్దలు అక్రమార్కులు దీన్ని లోపాలు సవరించేది అందుకు కమిటీ వేయాలి నిష్పక్షపాత విచారణ జరిపి క్షేత్రస్థాయి విచారణ జరిపి ఈ భూదాన భూమిని రక్షించాల్సిన అవసరం ఉంది రైట్ సార్ ఓకే సునీల్ గారు మీరు భూ సంస్కరణ విషయంలో చాలా కీలకంగా ఉన్నారు ప్రభుత్వాన్ని కూడా అనేక సూచనలు ఇచ్చారు అయితే అనేక అంశాలు అధ్యయనం చేశారు దీనిపైన అంటే ధరణి కమిటీస్లో లో ఏం అధ్యయనం చేశారు ముఖ్యంగా ఇప్పుడు వచ్చినటువంటి భూభారతిలో దీనికి సంబంధించిన సమస్య ఈ సమస్య పరిష్కారానికి ఎలాంటి వెసులుబాట్లు ఉన్నాయి దీనికి సంబంధించి సమస్య పరిష్కారానికి ఏం జరగాలి రెండు భాగాలు ఒకటి ధరణి కమిటీ భూదాన విషయంలో స్పష్టంగా అంటే భూదాన వివరాలను తెప్పించుకొని చూసిన తర్వాత భూదాన భూముల వివరాలకి అప్పటి ధరణి పోర్టల్లో ఉన్న భూముల వివరాలకి మ్యాచ్ కావట్లేదు చాలా భూమి ఈ భూ ఆ ధరణిలో కనిపించడం లేదు ఎక్కలేదు ధరణికి సో అప్పుడు ఒక సూచన కమిటీ చేంజ్ చేశామంటే భూదాన భూముల సమగ్ర వివరాలన్నీ కూడా ధరణిలో వచ్చేలాగా రీకన్సిడే చేయమని చెప్పడం జరిగింది ఒక సూచన రెండోది ఎక్కడెక్కడైతే ఈ భూదాన భూములు ఉన్నాయో వాటిని వాటిని జియో ట్యాగింగ్ చేయమని చెప్పామంట భూముల్ని కనీసం లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ఫిక్స్ చేసినట్లయితే అన్యాక్రాంతం కాకుండా కాపాడడానికి వీలవుతున్నాయి దాని ఫిజికల్ ఎంజాయ్మెంట్ సర్వే చేసి జియో ట్యాగింగ్ చేయాలని రెండు సిఫార్సులు ధరణి కమిని చేయడం జరిగింది అందులో భాగంగానే ఇప్పుడు ధర ఈ భూ భూదాన భూముల వివరాల యొక్క అప్డేషన్ జరుగుతుంది సిసిఎల్ఏ కార్యాలయంలో మూడు నెలలు స్పెషల్ ఆఫీసర్ నియమించారు ఈ భూదాన భూముల వివరాలంటే అంటే సమగ్ర జాబితా తయారు చేసే ప్రయత్నం ఒకటి జరుగుతుంది ఇక ఇప్పుడు భూభారతి చట్టం విషయానికి వచ్చినట్లయితే భూభారతి చట్టంలో రెండు అంశాలు పేర్కొనడం జరిగింది ఎవరికైతే భూదాన పత్రం ఉండి ఇంకా పాస్ పుస్తకాలు రాలేదో వాళ్ళు తమ భూదాన పత్రాన్ని వారికి వచ్చిన అలాట్మెంట్ కనుక చూపించగలిగితే ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళ స్వాధీనంలో ఉన్న భూదాన భూమికి ఈ రోజున పాసు పుస్తకం తెచ్చుకునే ఏర్పాటు సెక్షన్ ఎనిమిది ద్వారా కలుగుతుంది ఒకటి రెండోది భూదాన భూమి ఉంది వాళ్ళకి హక్కుపత్రాలు వచ్చినాయి వాళ్ళకి పాసు పుస్తకాలు కూడా ఉన్నాయి ఆ తరం మారింది పట్టాదారు చనిపోయాడు వాళ్ళ వారసులకి భూములు వచ్చినాయి కానీ మ్యూటేషన్ జరగట్లేదు వారసుల పేరు మీద పట్టాలు జరగట్లేదు దానికి కూడా ఈ చట్ట పరిష్కారం ఏం చెప్తుందంటే మ్యూటేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది సెక్షన్ ఐదు కింద కానీ సెక్షన్ ఏడు కింద కాని ఎనిమిది కింద కానీ దరఖాస్తు పెట్టుకొని భూదాన భూములకి పట్టాలు తెచ్చుకోవడానికి ఈ భూభారతి చట్టం అవకాశం ఇస్తుంది దాంతో పాటుగా భూదాన భూముల వివరాలు గనక భూభారతి పోర్టల్లో తప్పుగా ఉన్నట్లయితే ఎందుకంటే ధరణి రికార్డు దీంట్లోకి వచ్చింది కాబట్టి తప్పుగా ఉన్నా ఎక్కకపోయినా సెక్షన్ నాలుగు సెక్షన్ ఐదు ప్రకారం లేదా సెక్షన్ నాలుగు సెక్షన్ ఆరు ప్రకారం రికార్డు లో తప్పులున్నా రికార్డులకు ఎక్కకపోయినా ఇప్పుడు దరఖాస్తు పెట్టుకొని సవరించుకునే ఏర్పాటు ఉంది ఓకే సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ చర్చలో పాల్గొన్నందుకు ఇది భూదాన్ భూములకు సంబంధించి అనేక అక్రమాలు జరుగుతున్నాయి వాటిని సరిదిద్దడానికి ప్రభుత్వ పరంగా క్షేత్రస్థాయిలో అనేక సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం మాత్రం కనిపిస్తుంది ఇది నేటి ప్రతిధ్వని